ఓం నమో నారాయణాయ. మీకు ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం శ్రీ కోమలమ్మ గారిది. ఆవిడ ఒక ఆర్యవైశ్య మహిళ. తిరుపతిలో దాదాపు వంద సంవత్సరాల పూర్వం మన తిరుపతికి విచ్చేయు యాత్రికులకు, శ్రీవారి స- దర్శనానికి విచ్చేయు యాత్రికులందరికీ ఆవిడ నిత్యం అన్నదానం చేసే కార్యక్రమాన్ని ఆవిడ భుజస్కంధాల మీద వేసుకుని నిత్యం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క యాత్రికుడికి ఎవరు ఆకలితో వెళ్ళకూడదు అనే సంకల్పంతో వారికి నిత్యం అన్నదానం అనేది చేసేవారు. అదేవిధంగా ఆవిడ మహాభక్తురాలు, స్వామివారికి మహాభక్తురాలు. ఎప్పుడూ ఇక్కడే ఉండాలన్న తలంపుతో మనకు సరోజినీ దేవి రోడ్లో, నేటి సరోజినీ దేవి రోడ్లో ఆమె జాగాని కూడా టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ నిత్యం అమ్మవారికి ఆ కోమలమ్మ వారు చే అన్నదానాలు జరిగే విధంగా కార్యక్రమాలు రూపొందించుకునే విధంగా ఆవిడ కొన్ని తీర్మానాలు చేసుకొని టీటీడీకి అప్పగించడం జరిగింది. ఇప్పుడు పద్మావతి దేవి బ్రహ్మోత్సవాలప్పుడు కావచ్చు, ఇలాంటి కీలకమైన సమయాలలో స్వామివారి నుండి తిరుచానూరుకు వెళ్ళు సారని కోమలమ్మ సత్రంలో వేంచే వేంచేప చేసి అక్కడ కాసేపు ఉండి తర్వాత తిరుచానూరుకి తీసుకెళ్లడం ఆనవాయితీగా చేసుకున్నారు. అంతటి మహత్తరమైన భక్తురాలు ఈవిడ. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఆవిడ ఇక్కడ కొలువై ఉండడం, ఆవిడ ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడ ఆయన స- సన్నిధిలో ఇలా ఆవిడ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించే యొక్క పుణ్యం లభించదు. సో అలాంటి వారిని అందరూ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలి. ఈవిడ ఆర్యవైశ్య అయినందుకు మేము మరింతగా గర్విస్తున్నాము. ఓం నమో నారాయణ.